ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్ కార్యం సాధేన ప్రభు. శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ఉగాది పంచాంగ శ్రవణంతో పాటు ప్రేక్షకులకి గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, మనం ఈ గ్రహాల యొక్క ప్రభావం మన మీద ఏ విధంగా ఉంటుంది, వాటికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మనం ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా, కుటుంబం అంతా ఆనందదాయకంగా ఉంటామనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితాలన్నీ కూడా ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. విశ్వవసునామ సంవత్సరం తులా రాశి రెండు వేల ఇరవై ఐదు వీరికి ఏ విధంగా ఉంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంది, వ్యాపారపరంగా ఏ విధంగా ఉంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంది, విదేశీ యానం ప్రకారంగా ఏ విధంగా ఉంది, విద్యార్థులకు ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇలా తెలుసుకోవడం వల్ల వీటిలో ఉన్నటువంటి లోటుపాట్లకి సరైన పరిహారాలు మనం చేసుకోవడం వల్ల జీవితంలో ఆనందదాయకంగా, ఉత్సాహంగా ముందుకు సాగగలుగుతాం. జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగించుకునేటువంటి మార్గాన్ని మనం వెతుక్కోగలుగుతాం. ఈ చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి, ఈ జన్మ నక్షత్రాలు తెలియని వారు మీ పేరులో మొదటి అక్షరము రా రీ రు రే రో లా తూ తే తే అనే అక్షరములుగా కలవారికి ఈ తులారాశి యొక్క ఫలితాలన్నీ చూసుకుంటే మీకు అద్భుతంగా ఉంటుంది. ఈ తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండుగా ఉంటుంది, వ్యయం ఐదుగా ఉంటుంది, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండుగా ఉంటుంది. ఆదాయం ఖర్చులు అధికంగా ఉంటాయి. అలాగే కీర్తి ప్రతిష్టలు కూడా సమానంగా ఉంటాయి. అలాగే ము గురువు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభ రాశిలో అష్టమ స్థానంలో సంచరించి కాబట్టి వ్యసనాలకు దూరంగా ఉండండి. అలాగే గురువు పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు మిథున రాశిలో సంచరిస్తున్న వలన నవమ స్థానంలో సంచరించడం వలన లాభాన్ని కలుగజేస్తాడు, ఉద్యోగ ప్రాప్తిని కలుగజేస్తాడు, నిరుద్యోగులుగా ఉన్న వారికి ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే గురువు పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటక రాశిలో దశమ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అప్పులు అప్పులే అప్పులు, చాలా జాగ్రత్తగా రుణాలు ఏర్పడతాయి. తర్వాత కొంత ధన నష్టం జరిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి మీరు జాగ్రత్తగా వహించుకోవాలి. గురువు ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున స్థానంలో అంటే మిథున రాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి వ్యాపారము వృద్ధి బాగుంటుంది. అంటే వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. అంటే ఆర్థిక పరంగా కొంత బాగుంటుంది. శనీశ్వరుడు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు మీనరాశిలో షష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. కోర్టు కేసులన్నీ కూడా విజయాన్ని పొందగలుగుతారు. ప్రతి పనిలోనూ ఎదగలుగుతారు. మీకు నత్తనడకగా నడుస్తున్నటువంటి పనులన్నీ కూడా చకచకా చకచకా ముందుకు వెళ్ళేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే రాహు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు షష్టమ వ్యయ స్థానాల్లో సంచరిస్తున్నాడు కాబట్టి రాజకీయ నాయకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్నిట్లో కూడా మీరు విజయాన్ని సాధిస్తారు, కానీ జాగ్రత్తగా ఉండాలి. అలాగే కేతు పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కుంభరాశిలో సంచరిస్తడం వలన కుంభరాశిలో సంచరించడం వల్ల కార్యాలయాల్లో విజయాన్ని సాధిస్తారు. అద్భుతంగా ముందుకు సాగలుగుతారు. మంచి పేరు ప్రఖ్యాతలు కూడా పొందగలుగుతారు. పంచమ లాభాలు అంటే సర్వ కార్యాలలోనూ విజయాన్ని పొందగలిగేటువంటి సూచనలు ఉన్నాయి. మంచి మంచి అవకాశాలు వస్తాయి, అన్నీ వినియోగించుకోండి. అందరినీ ఆకర్షించగలుగుతారు. ప్రజల్లో మంచి కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతారు. ప్రజల్లో ఒక శక్తిగా, ఒక యుక్తిగా మీరు మెలగలుగుతారు. వృత్తిపరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది, ఉద్యోగపరంగా కూడా చాలా బాగుంటుంది. చక్కటి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆదాయం పెరుగుతుంది. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అద్భుతమైనట్టుగా మీ జీవితాన్ని మలుపు తిప్పుకోగలుగుతారు. అలాగే ప్రాపర్టీస్ కొనగలుగుతారు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి మీ కోరిక అంటే బంగారు నగరు కొనాలి అనుకునేటువంటి స్త్రీల కోరిక కూడా నెరవేరుతుంది. పిల్లలు, పెద్దలు ఎలక్ట్రిక్ వాహనాలు కొనుక్కోవాలి అనుకునే వారి కోరిక కూడా తప్పకుండా నెరవేరేటువంటి సూచనలు. ఇష్టమైనటువంటి వస్తువులని కొనుగోలు చేస్తారు. అలాగే రుణ బాధల నుంచి బయటపడతారు. మొండి బాకీలన్నీ కూడా తిరిగి వస్తాయి. తల్లిదండ్రులు నుంచి వచ్చేటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా మీకు సంక్రమిస్తాయి. అందరూ సమానంగా పంచుకోవడం ఉంటుంది, ఆనందదాయకంగా ఉంటారు. కోర్టు కేసులన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి, విజయాన్ని సాధిస్తారు. మీదే విజయపరంగా ముందుకు సాగుతారు. స్త్రీలకు లబ్ధి బాగా ఉంటుంది. చక్కటి వాహన యోగ్యత కలిగి ఉంటారు. మీరు ఏ వాహనం కొనుక్కోవాలంటే ఆ వాహనం కొనుక్కోగలుగుతారు. ప్రేమ పెళ్ళిళ్ళు అంటే పెద్దల సహాయ సహకారాలతోటి వాళ్ళని ఒప్పించి పెళ్ళి చేసుకొని ఆనందదాయకంగా జీవితం గడిగేటువంటి సూచనలు ఉన్నాయి. జీవితాన్ని గడుపుతారు. అలాగే సంతాన యోగం ఉంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా సంతాన యోగం ఉంది. అలాగే రెండో పెళ్లి చేసుకోవాలి అని ప్రయత్నాలు చేసేవారికి కూడా రెండో పెళ్లి చేసుకుని మూడో పెళ్లి చేసుకోవాలనుకునే వారి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి ఈ సంవత్సరం.
స్థలంలో గృహాలు కట్టుకోవాలి అనుకోండి, గృహాలు కడుతూ ఆగిపోయిన వారికి కూడా గృహాలన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. అలాగే భూములు కొనుక్కోగలుగుతారు, విల్లాలు కొనుక్కోగలుగుతారు. అయితే రిజిస్ట్రేషన్ సమయంలో మటుకు చాలా జాగ్రత్తగా మీరు తెలుసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఒకే స్థలాన్ని ఇద్దరికి ముగ్గురికి అమ్మి మోసపోతారు కాబట్టి మీరు జాగ్రత్తగా మీ యొక్క రిజిస్ట్రేషన్ చూసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి విదేశాలకు వెళ్ళగలుగుతారు. అలాగే వీసాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వీసాలు వస్తాయి. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. విదేశాల సీట్లు కూడా ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. అలాగే దీర్ఘకాలిక రోగాల నుంచి కూడా బయటపడతారు. కుటుంబంలో పెద్దలు మీకు అద్భుతమైనట్టుగా డబ్బుని ఇవ్వడం జరుగుతుంది. మీకు సహకరిస్తారు. పెద్దలందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. కుటుంబంలో అందరూ ఐకమత్యంగా ఉంటారు. మానసిక శాంతిగా ఉంటుంది. అలాగే ప్రేమికులు కొన్ని వ్యామోహాలకి గురి అవుతుంటారు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఆదాయపరంగా బాగుంటుంది. పట్టిన పట్టు వదిలిపెట్టకుండా ఆ పనిని పూర్తి చేయగలుగుతారు. అలాగే మనోబలం పెరుగుతుంది. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. వ్యాపారాలన్నీ కూడా బాగుంటాయి. ఎన్ఆర్ఐ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేసేవారు కూడా గ్రీన్ కార్డు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే కుటుంబం అంతా కలిసి పుణ్యక్షేత్రాలు తిరిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే అనేక సమస్యల నుంచి కూడా ఈ సంవత్సరం బయటపడతారు. ఊపిరి పీల్చుకోగలుగుతారు. నూతన గృహాలు కొనగలుగుతారు. అలాగే రాజకీయ నాయకులకే అధికారం వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది మీకు ఈ సంవత్సరం. పట్టుదలతో పనులన్నీ పూర్తి చేస్తారు. అలాగే స్త్రీలకు ఉద్యోగపరంగా చాలా బాగుంటుంది. స్త్రీలు కూడా బాగా ఎదగగలుగుతారు ఈ సంవత్సరం. కాలేజీ కాలేజీలో చదువుకునేటువంటి విద్యార్థులు సహ విద్యార్థులతో చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యసనాలకు దూరంగా ఉండండి. ఈ సంవత్సరం సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి కూడా అద్భుతమైనటువంటి సన్మానాలు, సత్కారాలు, మీకు రావలసినటువంటి ధనవ్యయం అన్నీ బాగుంటాయి. కుటుంబ పరంగా ఆనందంగా ఉంటారు. అద్భుతమైనటువంటి మీరు కోరుకున్నటువంటి అవకాశాలు కూడా మీకు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకు మంచి మంచి పదవులను అధిరోహిస్తారు. ఉన్న పదవులు కాకుండా కొత్త పదవుల్లోకి వెళ్ళి మారేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మీకు నరదృష్టి, నరఘోష ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ప్రతి పనిలోనూ ముందంజ వేసేటప్పుడు ఆలోచించి వేసుకోండి. అలాగే ఈ సంవత్సరం మీకు అదృష్ట సంఖ్య ఆరు, ఐదు, ఎనిమిదిగా ఉంటుంది. అదృష్ట తేదీలు ఎనిమిది, పదిహేను, ఇరవై నాలుగు, ఇరవై ఆరుగా ఉంటాయి. మీరు ఈ సంవత్సరం శుక్రవారం, బుధవారం, శనివారం మీ ఏ పనైనా ఆ సమయంలో మొదలుపెట్టుకోండి. ఆ తేదీల్లో తప్పకుండా మంచి విజయాన్ని సాధిస్తారు. రాహుకి, శుక్రుడికి, తర్వాత రవికి, కేతువుకి కొన్ని జపాలు చేయించుకోవడం వల్ల అద్భుతమైనటువంటి మీకు రిజల్ట్ వస్తుంది. ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఇంకా మంచిగా అద్భుతమైనటువంటి రిజల్ట్ రావాలంటే మీకోసం మేము అద్భుతమైనటువంటి ఆయిల్స్ని తయారు చేసాము. ఈ ఆయిల్స్ నవగ్రహాలకు సంబంధించిన అద్భుతంగా పనిచేస్తాయి. వాడి చూడండి, మీకున్న కష్టాలన్నీ తొలగించుకోండి, మీకు ఆనందదాయకంగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు.